హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఆలూ batani kurma recipe చూపించబోతున్నాను. ఈ రెసిపీ పూరి, చపాతీ, రైస్, దోశ అన్నింటికి కూడా సూపర్గా ఉంటుంది. రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ పుట్నాల పప్పు, తర్వాత 4-5 జీడిపప్పులను వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే 2 ఇంచుల చెక్క, అలాగే 4 లవంగాలు వేసుకోవాలి. తర్వాత అల్లం పైపొట్టు తీసి ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక చిన్న కప్తో హాఫ్ కప్పు వరకు వెల్లుల్లిపాయలు వేసుకుని ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకోండి. ఓన్లీ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, రెడ్ చిల్లీ పౌడర్ అసలు యూజ్ చేయట్లేదు. తర్వాత ఒక పావు టీ స్పూన్ సోంపు వేసుకుని ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను వేసుకుని వాటర్ వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి మసాలాని. సోంపు వేసుకోవడం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా. ఇక్కడ చూపించే విధానంగా మసాలాను స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మసాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవడం వలన గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అయినంత స్మూత్గా ఈ విధంగా మసాలాను గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వరకు ఎండు బఠానీని ఒక 5 to 6 hours నానబెట్టుకోవాలి. వీలైతే నైట్ అంతా నానబెట్టేసుకోండి. అలాగే 4 పొటాటోస్ని కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఇక్కడ పచ్చి బఠానీ అయినా వేసుకోవచ్చండి, కానీ ఎండు బఠానీ వేయడం వలన కర్రీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన కుక్కర్లోకి హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత 2 బిర్యానీ ఆకులు వేసుకుని అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును వేసుకుని ఉల్లిపాయ ఒక 50% వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపును వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోనే 2 మీడియం సైజ్ టమాటోస్ని చిన్నగా కట్ చేసి వేసుకుని టమాటో కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా టమాటో మగ్గిన తర్వాత ఇందులోనే నేను పక్కన పెట్టుకున్న బఠానీ వేసుకుంటున్నాను. అలాగే పొటాటో వేసుకోవాలి. ఇవి ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్లో మిక్స్ చేసుకుంటూ మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఓన్లీ ధనియాల పౌడర్ ఒకటే వేసుకోవాలి. ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ అసలు వేసుకోవట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇలా ధనియాల పౌడర్ వేసిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాను వేసుకోండి. మసాలాని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అన్నీ పచ్చివే వేసుకుని గ్రైండ్ చేసుకోవడం వలన, మసాలాని ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వలన గ్రేవీ చాలా రుచికరంగా ఉంటుందండి. కొద్దిగా మసాలా ఫ్రై అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. నేను 1 కప్పు వాటర్ వేసుకున్నాను. మీరు గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ని వేసుకోండి. 1 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని కుక్కర్ మూత క్లోజ్ చేసేసి 2 విజిల్ రానివ్వండి. 2 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్ ప్రెజర్ నార్మల్గా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ చక్కగా కుదిరిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలోకైనా, చపాతీ అయినా, దోశ, అలాగే రైస్ అన్నింటికి కూడా ఉంటే చాలండి, ఎంతో ఇష్టంగా తినేయచ్చు. ఈసారి ఆలు బఠానీ కుర్మాని ట్రై చేస్తే ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.